పేరేంటి సార్?
కాశీనాథ్ అండి.
కాశీనాథ్ గారు, చూడండి మొత్తం ఎలక్షన్లో హడావిడి అయితే జరుగుతుంది. మరి మల్కాజ్గిరిలో ముగ్గురు అయితే పోటా పోటీగా నడుస్తుంది ఇక్కడ.
అవును సార్.
మరి ఏ పార్టీ గెలవబోతుంది సార్?
బీజేపీ అనుకుంటున్నామండి మేమైతే. బీజేపీ గెలుస్తామో అనుకుంటున్నాం.
బీజేపీ క్యాండిడేట్ ఎవరు?
రాజేందర్ అండి, etela rajender.
etela rajender గారు.
అవునండి.
అంటే ఎందుకు బీజేపీ గెలవాలా?
ఏముందండి, ఇప్పుడు బీజేపీ అంటే ఇక మోదీకి సపోర్ట్ చేద్దాం అని చెప్పేసి ఆయన ప్రైమ్ మినిస్టర్ కావాలి కదా.
అంటే మీరు ఓటు మోడీకి చూసి చేస్తున్నారా లేకపోతే ఈటల రాజేందర్కి చూసి?
రెండో అండి, ఆయనను కూడా చూసేస్తాము. అంటే ఇంతకుముందు ఆయన మాకు ఎమ్మెల్యే కూడా లేకుండే, ఇప్పుడు నిలబడ్డాడు ఫస్ట్ ఎంపీ కాబట్టి ట్రై చేస్తున్నాం, అక్కడ వేద్దామని.
etela rajender కన్ఫర్మ్ అంటారా?
కన్ఫర్మ్ అండి. అంటే మేమైతే అనుకుంటున్నాము, చాలామంది మా ఫ్రెండ్ గ్రూప్ కానీ అందరం అనుకుంటున్నాము.
మీ అనుభవం ప్రకారం ఎంత ఎంత మెజార్టీ రావచ్చు?
ఎంత విజారి అంటే మోదీ అయితే గవర్నమెంట్ ఫామ్ చేస్తారండి, ఇంకా ఆయన తప్పించి ఎవరు వచ్చేటట్టు చెప్పండి మీరు.
ఓకే, రాహుల్ గాంధీ వస్తున్నారు కదా గరీబీ హటావ్ అని.
అవునా? కాంగ్రెస్కి అయితే ఏడండి అంత లేదండి, రాహుల్ గాంధీకి అంత సపోర్ట్ లేదు. కాంగ్రెస్ ఎవరు అంటే స్టేట్ గవర్నమెంట్ అయితే ఫామ్ చేసారు అనుకోండి, స్టేట్లలో రావచ్చు, కానీ సెంట్రల్లో కొంచెం కష్టమే. ఈసారి కూడా Modi chance ninety nine percent, ninety hundred percent అండి.
Okay sir, okay sir, thank you. అమ్మా, ఎలక్షన్ పబ్లిక్ టాక్ కోసం వస్తున్నాం.
ఏమో మాకేం మాట్లాడడానికి రాదు మరి.
అమ్మా, ఏది ఏ పార్టీ గెలుస్తుంది ఇప్పుడు? కాంగ్రెస్, బీజేపీ
మాకు తెలియదే, ఏ పార్టీ గెలుస్తో మాకు తెలియదు, మాకు తెలియదుగా,
అంటే ఏ పార్టీ మీకు తెలుస్తుంది కదమ్మా? మీకు ఓట్లు అయితే ఆ ఓటు అయితే హక్కు ఉంది కదా.
మాకే తెలుసు.
ఎక్కువ మెజార్టీ అంటే ఏ పార్టీకి ఉందో నాకు ఇగో గీమకు చెప్పు.
చెప్పండి చెప్పండి అమ్మ, చెప్పండి చెప్పండి అమ్మ. నమస్తే, పేరేందమ్మా?
ఆ, నమస్తే. మంజుల.
మంజుల గారు, చెప్పండి. మరి ఇక్కడ మల్కాజ్గిరిలో ముగ్గురు అయితే టఫ్ ఉన్నారు. బీజేపీ నుంచి etela rajender, కాంగ్రెస్ నుంచి సునీతారెడ్డి, మరి అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి రాగిడి ఉన్నారు. మరి ముగ్గుట్లో ఎవరు వస్తారు?
బీజేపీ వస్తుంది.
ఎందుకు మేడం?
అంటే బీజేపీ కొంచెం అభివృద్ధి పనులు చేస్తున్నారు కదా, అభివృద్ధి పనులు చేస్తున్నారు కదా, అందుకనే మేమైతే బీజేపీ వస్తుంది మా సైడ్ అని అనుకుంటున్నాం.
బీజేపీ అంటే మీరు పార్టీకి చూసి ఓటేస్తారా లేకపోతే etela rajender క్యాండిడేట్
లేదు లేదు, తను చేసిన పనులను చూసి వేస్తాం.
ఎవరు?
ఇప్పుడు తను ఎవరైతే ఉంటారు కదా, వాళ్ళు చేసే పనులను బట్టి వేస్తాం.
ఓకే ఓకే
ఇగో ఇవని అడుగు. ఏ చెప్పు.
ఓకే. ఢిల్లీ ఢిల్లీలో ఎవరు మేడం? ఢిల్లీలో రాహుల్ గాంధీ, మోడీ, ఎవరు వస్తారు?
ఇగో ఇవని అడుగు, నాకు తెలియదు.
మోడీ వస్తాడు, మోడీ మోడీ వస్తాడు.
అమ్మ చెప్పు, ఎవరు వస్తారు? మోడీ రావాలా? ఎందుకు?
ఆయన మంచి పనులు చేస్తుండు కాబట్టి మోడీ మోడీ వస్తాడు.
అక్క నువ్వు చెప్పు, పెద్ద మనిషి చెప్పు.
మంచి పనులు చేస్తున్నారంట. అమ్మ నమస్తే. అక్క ఇక్కడ రండి, లోపల రండి, ఎండకి రండి.
బస్సు పోగల.
రావట్లా. అక్క నమస్తే, పేరేందమ్మా?
చెప్పండి.
పేరేంది?
పేరా దేవుని మాధవి.
దేవన్ మాధవ్ గారు, చెప్పండి మేడం, ఎలక్షన్లో హడావిడి జరుగుతుంది, మల్కాజ్గిరికి బాద్షా ఎవరంటే ఎవరు చెప్తారు మీరు?
మాకు ఎవరనేది తెలియదు కదా, ఏం చెప్పాలి. ఇవాళ మేడ్చల్ ఏదో ఉందంట కదా, మల్కాజ్గిరి
ఓకే, అంటే బీజేపీ
అంటే మీరు
మేడ్చల్.
మల్కాజ్గిరి ఇప్పుడు బీజేపీ నుంచి etela rajender, బీజేపీ నుంచి,
చెప్పండి.
అవును, ఆయన ఒకడే తెలుసు, ఆయన ఒకడే తెలుసు.
కాంగ్రెస్ నుంచి ఆయన ఒక్కటే తెలుసా? కాంగ్రెస్ నుంచి సునీతారెడ్డి, మరి అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి.
ఇక కాంగ్రెస్కి అయితే వెయ్యం, ఇక వెయ్యం ఇక.
మీకు ఫ్రీ బస్ ఇచ్చారు కదా,
ఫ్రీ ఫ్రీ బస్ ఒకటే ఇచ్చి అయిపోతుందా?
మీరు అందుకోసమే కదా కోసమే కదా ఇంత వెయిటింగ్.
కాదు బస్సు ఏం లేదు. ఫస్ట్ ఏం చెప్పిండు, ఏది లేకుండా మీకు అన్ని ఇస్తాము, ఆడోళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాము, గ్యాస్ ఇస్తాము అని చెప్పిర్రు. ఇప్పుడు ప్రతి దానికి ఆధార్ కార్డు, అది రేషన్ కార్డు లింక్ పెడుతుండు. రేషన్ కార్డు అందరికి ఉంటుందా? ఉండదు. నా మన్మన్కి చెవులు వినిపిస్తలేవు, ఆమె కోసం కూడా ట్రై చేసినాం మేము, ఆ పిల్లగానికి కూడా ఇస్తలేరు. ఇప్పుడు ఆ చెవులు వినిపించిన పిల్లగానికి ఏడికి పోయినా కానీ ఇది రేషన్ కార్డు అడుగుతారు, ఇస్తలేరు మరి. ఇప్పుడేమో అప్పుడేమో అవ్వని చెప్పిండు, ఇప్పుడేమో ఏమి ఇస్తలేడు. ఇక ఆయన నెయ్యనే వెయ్యం మేము. నేను తిరిగిన ఆయన కాంగ్రెస్ ఎంబడే తిరిగిన ప్రచారానికి చేసిన, కానీ ఇప్పుడైతే ఎంత రిస్క్ వస్తుంది ఆయన గురించి అయితే.
కాంగ్రెస్కి ఓటు వేయరంటున్నారు.
వెయ్యము వెయ్యము ఏపియను కూడా.
ఓటు అమ్మ బస్ ఫ్రీ ఇస్తాం అని చెప్తున్నారు కదా.
బస్ ఒక్కటే ఫ్రీ ఇస్తే అయిపోతుందా? బస్ ఒక్కటి ఫ్రీ ఇస్తే అయిపోతుందా? బస్సులో ఎంతమంది మొన్న ఒక రోజు ఏ నుంచి చెరియాల ఆకునూరు నుంచి నిలబడితే అది లాల్ బజార్ దాకా నిలబడ్డ, సీట్ దొరకలేదు. కొట్టుగా వస్తుర్రు. గా బస్సుకు వచ్చింది ఏముంది, పది రూపాయలు పెడితే ఉప్పల దిగుతాము. అదేం లేదు సార్, కాంగ్రెస్ అయితే గెలిపియం మేమైతే. ఆయన ఎవరు టీఆర్ఎస్ అయిననే నయం అనుకోవాలి. టీఆర్ఎస్ కల్వకుంట్ల చంద్రశేఖరే నయం, కేసీఆర్ గారే. అన్ని పథకాలు పెట్టిండు, అన్ని చేసిండు,
ఆయన ఆయన పెట్టిన పథకాలు ఈయన డమ్మి కొట్టిండు కాంగ్రెస్ అన్ని.
అవి కూడా చేస్తలేడు. మరిగా గెలిపించుకొని ఏం లాభం ఉంది? సరే సార్, వస్తుంది.
ఓకే అమ్మా, thank you.